హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి అప్పుడు నేను షూట్ చేసిన వీడియో అన్నమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని మీకు చూపించలేదు, అందుకని ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను. ఇదిగోనండి, ఇది వేణుగోపాల స్వామి గుడి గుడి. అయితే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కాబట్టి ఇలా లోపల నుంచి వచ్చాము. ఆ పక్కనే పంతులు గారు ఉండడానికి అవి ఇల్లు ఉంటుంది, పెంకుటిల్లు ఉంటుంది. ఈ గుడి ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలా పెద్ద పెద్ద పూజలు అవి కూడా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడును. ఇదిగోనండి, ఈ ఇల్లు చూస్తున్నారు కదా, ఇది పంతులు గారు ఉండే ఇల్లు. అలాగే అక్కడ మేము దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని నేను ఈ రాగి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేస్తున్నానండి ఈరోజు. అంటే ఇలా గుడికి వెళ్ళినప్పుడల్లా కూడా రాగి చెట్టు ఉంటే ప్రదక్షిణాలు చేసుకుని చేసుకుని వస్తే మంచిది అంటారు కదా, అలా నేను అక్కడ ప్రదక్షిణాలు కూడా చేశాను. అలాగే ఇక్కడ గుళ్ళో దర్శనం కూడా చేసుకొని ఇదిగోనండి అభిషేకం జరిగిందనమాట. ఆ నీళ్ళు అందరికీ కూడా నెత్తి మీద జల్లారు పంతులు గారు. మేము ఇవన్నీ చూసుకొని వచ్చాము ఇంటికి ఆ రోజు. ఇదిగోనండి, రోడ్డు పక్కనే ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఈ నేను తిరిగేటప్పుడు మా చిన్నబాబు అయితే నా వెనకే తిరుగుతూ వీడియో షూట్ చేశాడు. నాకైతే భలే నవ్వొచ్చింది. చిన్నపిల్లలకి అన్నీ తెలియ.